రేపే ఎంతో శక్తివంతమైనటువంటి గురు పౌర్ణమి. అలానే కాకుండా చాలా పవిత్రమైనటువంటి రోజుని చెప్పుకోదగ్గ విషయం. ఆదివారంతో కూడి రావడం అనేది చాలా విశేషమని పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే మీ వంటగదిలో గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టండి. అలా పెట్టడం వలన ఏంటంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఏమిటంటే ఈ విధంగా గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుంది. మనకు కావలసినటువంటి సంపద మనకు సొంతం చేసుకోవచ్చండి. మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టడం వల్ల అద్భుత ఫలితాలను మీరు చూడగలుగుతారండి. ఎందుకంటే ఆదివారం పౌర్ణమి చాలా శక్తివంతమైనదిగా పండితులు చెప్తున్నారు. అందువలన ఈ ప చిన్న పరిహారాన్ని ఆచరించినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు గ్యాస్ స్టవ్ కింద రాత్రి పన్నెండు లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టుకోవటం వలన ఏంటంటే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటే ఇది మనకు కావాల్సిన సంపదను సొంతం చేస్తుందండి. అందువలన మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టుకొని నార్మల్గా ఏంటంటే పౌర్ణమి తిథికి చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి చాలా గొప్పగా పరిగణిస్తాం. ఆదివారంతో కలిసి రావడం అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఆదివారం వచ్చే పౌర్ణమికి శక్తులు అధికంగా ఉంటాయన్న భావన. అలానే ఈ పౌర్ణమి మనకి చాలా వరకు కూడా పెద్ద పౌర్ణమిగా పరిగణింపబడుతుందండి. ఈ రోజు చేసేటువంటి పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, అన్నీ కూడా ఏవైనా సరే మనకు మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. జీవితాన్ని మార్చి అదృష్టాన్ని కలిగేలా చేసేలా చేస్తుంది. మన ఇంటిలో ఏమిటంటే మనం అనేక రకాల ఇబ్బందులు పడుతుంటాం. బాధ, ఇబ్బంది, ఏం చేయాలో తెలీదు.
అందుకోగానే అది మంటలుగా మారుతుంది. మళ్ళీ రాజా నేను పెళ్లి చేసుకోలేనందున ఈ బంతి ఎందుకు తెచ్చావంటూ అంటాడు.
అలానే కాకుండా మన ఇంట్లో చెడు ఉంది, ఆ చెడు వల్ల మనకి ఇబ్బంది కలుగుతుందని చాలామంది కూడా బాధ.
దానికి రాజా సార్ నేను నిజంగానే పెళ్లి చేసుకుని ఉంటాను అంటాడు. మళ్ళీ రాజా ఒక చిన్న బండి తీసుకుని గ్లాసులో తీసి పారిస్తే అది కూడా కూలిపోతూ ఉంటుంది.
అలాంటి వారికి ఏంటంటే పౌర్ణమి మనకి బాగా అనుకూలించి చేసే పరిహారం సిద్ధింపబడేలాగా చేసి ఇంటిలో ఉండేటువంటి దరిద్రాలన్నింటినీ తొలగిస్తుంది.
దాంతో రాజా షాక్ అవుతాడు. మళ్ళీ పని మనిషి రూమ్ లో ఎవరు కావాలని ఇంట్లోకి దొంగతనం చేస్తారు. వెంటనే రాజా సార్ వారి దగ్గర ఉన్న వాచ్ కెమెరా అని పేపర్ ఒక రాజా ఒక దానికి మంటలు అంటుకుంటాయి.
ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అండి అంటే
పని మనిషి వచ్చేంత వరకు సారానికి ఫోన్ నుంచి ఏదో ఒకటి వింటూనే ఉంటుంది.
గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్క వస్తువు పెట్టుకోవడం వల్ల, గ్యాస్ స్టవ్ దగ్గర ఇది పెట్టుకోవటం వలన ఏంటంటే మన ఇంట్లో చెడు వెళ్ళిపోతుంది.
చూసిన ఒక బాబా ఉన్నాడు. ఆయన తీసుకొచ్చి జరిగిస్తాడు.
మన ఇంటిలో ఉండేటువంటి బాధ, ఆ ఇబ్బంది అన్నీ తొలగిపోతాయి.
వెళ్ళి పోలీస్ స్టేషన్ బాబా ఒకటి చెప్తాడు.
మన ఇంట్లో చెడు ఉందని ఎలా తెలుస్తుంది అంటే మనం వంట చేస్తాం, ఆ వంట రుచి ఉండదు.
చూడగానే అక్కడ మూడు మనుషులు ఉన్న ఒక వ్యక్తిని పెడతాడు. ఆ మొత్తం సారానికి ఏం తెలియదు. అందుకే రాజాకి ఇలా జరిగింది.
ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా ఆ వంటకి రుచి రాదు.
ఈ వ్యక్తి లోపలికి వచ్చి బయటికి మంటలుగా మారుతుంది.
అలా వచ్చినప్పుడు మీరు అంచనా వేసుకోవచ్చు మన ఇంట్లో చ ఖచ్చితంగా చెడు ఉందని.
ఇంకా రాజా వెంటనే
చెడు ఎందుకంటే మనం చేసేటువంటి వంటల్లో ఉప్పు, కారం అన్నీ వేసుకుంటూ ఉంటాము, అన్నీ రుచిగా రాదు అని చెప్పి బాధపడిపోతుంటాం. అందువలన ఏంటంటే మన ఇంట్లో చెడు ఉంది కాబట్టి మనం చేసేటువంటి వంటలో రుచి ఉండదు. తినేటువంటి ఆహారం కూడా ఆరోగ్యానికి అంతగా అనుకూలించదు. అది ఏంటంటే ఆరోగ్యానికి కూడా ఆహారం పట్టదు. అందువలన గుర్తుపెట్టుకుని చెడును తొలగించుకోవాలన్నా, ఇంట్లోని ఇబ్బందిని పోగొట్టుకోవాలని పరిహారం చేయాలి. ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుని వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. చిందరవందరగా ఉంచుకోకూడదు. వంటగది లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. మన స్టవ్ అమ్మవారి రూపంగా భావింపబడుతుంది. ఏ ఇంట్లో అయితే స్టవ్ క్లీన్గా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసాన్ని ఏర్పరచుకుంటుందండి. మనం ఏంటంటే చాలా వరకు చూస్తుంటాం. కొన్ని కొన్నిసార్లు చేతకాక చేసినా తప్పు లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు చేతనైనప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ను మనం నీట్గా పెట్టుకోం. అసలు గ్యాస్ స్టవ్ కింద ఎలా పడితే అలా వేసేసుకుంటాం. చిందర వందరగా పడి ఉంటుందండి. దానిపైన పొంగిపోతాయి పాలన్నీ, కూరలన్నీ కూడా కింద పడిపోతాయి. అన్నం ఉడికి మొత్తం పడిపోతుంటుంది. అలానే వండుకొని తింటూ ఉంటారు. ఆ విధంగా అసలు చేయకూడదు. చేస్తే దరిద్రం మాత్రమే ప్రవేశిస్తుందండి. చెడు మాత్రమే ఇంట్లోకి వస్తుంది, మంచి ఎప్పుడూ కూడా రాదు. అందువలన మా ఇంట్లో మంచి రావాలన్నా, మంచి శుభ ఫలితాలు చూడాలన్నా, ఫ శుభ ఫలితాలు ఆశించాలి అన్నా తప్పకుండా ఈ పరిహారం చేయాలంటే ఒక రాత్రిలో మీరు మార్పు చూడగలుగుతారు. మీ ఇంటిలో ఉండేటువంటి చెడు తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసిన సంపదనిస్తుంది. మీ ఇంట్లో అటువంటి దరిద్ర బాధలన్నీ తీరిపోతాయి. వంటగదిలో ఉండేటువంటి చెడు వల్ల, వంటగదిలో ఉండేటువంటి ఇబ్బంది వల్ల మనకు అందరికీ కూడా ఎలాంటి సమస్యలు వస్తాయండి. ఇంట్లో చెడు ఉంది అంటే అది మనం ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంది. ఒకరి తర్వాత ఒకరిని ఒకరు ఇబ్బంది పెడుతూ అనేక రకాల సమస్యలు అనేవి, అనేక రకాల బాధలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడాలంటే తప్పనిసరిగా ఇది చేయాలి. మనం ఏం చేయాలి అండి అంటే ఒక చిన్న ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకున్న తర్వాత అందులో ఒక టీ స్పూన్ నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు చాలా శక్తివంతమైనవి. నల్ల నువ్వులు ఏంటంటే మనకి చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలు తెచ్చిపెడతాయి. ఆ నల్ల నువ్వులు, చిటికెడు కుంకుమ, పసుపు, రెండు జీడి గింజలు, రెండు రూపాయలు. ఇలా నల్ల నువ్వులతో పాటు చిటికెడు కుంకుమ, పసుపుతో పాటుగా రెండు రూపాయలు, జీడి గింజలు, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా శక్తి కూడుకున్నవి. ఇవి ఏంటంటే మనం ఈరోజు రేపు మనకి పౌర్ణమి, ఆదివారం పౌర్ణమి, ఆ పౌర్ణమి తిథి రోజున రాత్రి మనం పడుకునేటప్పుడు రాత్రి పన్నెండు లోపు పరిహారం చేయొచ్చు. మీరు ఎప్పుడైతే పడుకుంటారో అప్పుడు ఏం చేయాలంటే చక్కగా గుర్తుపెట్టుకొని ప్లేట్లో పోసేసుకుని వదిలేసేయాలి. అలా వదిలేసి
ఇష్టమైన సబ్జెక్ట్ తెలుగు.
ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని అనంతరం ఇవన్నీ చేసేసుకుని మనం పెట్టుకున్నటువంటి వస్తువులన్నీ కూడా అవన్నీ కూడా గ్యాస్ పై పక్కన కానీ అక్కడ అక్కడ పెట్టేసి వదిలేయండి. నెక్స్ట్ టైం మనం తెల్లవారు లెగుస్తాం కదా, ఆ వస్తువులన్నింటినీ కూడా చెట్టు మొదట్లో వదిలేసి రావాలి. ఈ విధంగా చేయటం వలన ఏంటంటే రాత్రి అంతా కూడా ఆ వస్తువులు మనం గ్యాస్ స్టవ్ కింద పెడతాం కాబట్టి గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వలన ఏంటంటే చెడు ఇబ్బంది ఏదైతే ఉంటుందో, ఏదైనా సరే దరిద్రం ప్రవేశించిందో, మన ఇంటిలో ఉన్నటువంటి ఏ నెగిటివ్ ఎనర్జీ వచ్చిందో అదంతా వెళ్ళిపోతుంది. అదంతా కూడా పసుపు, కుంకుమ, నువ్వులు, అలానే జీడి గింజలు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకుంటాయండి. అవి తీసేసుకున్న తర్వాత అలానే కాకుండా ఇది పెట్టి ఆ రోజు మనం పడేసిన తర్వాత మళ్ళీ ఆ రోజు మనం వంట చేసుకుంటాం కదా, తప్పనిసరిగా గమనించుకోండి.
మొత్తం పీల్చుకుంటావా?
మీకు ఏంటంటే ఆ వంట రుచిగా అనిపిస్తుంది, కొంచెం బాగున్నటువంటి ఫీలింగ్ అనేది మనకి కలుగుతుందండి.
ఓర్ని తలకాయ కూర ఏమైనా చేసినావా?
కావాలంటే ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు.
నో, రేపు చేస్తావా?
మంచి రిజల్ట్ పొందడానికి అవకాశం ఉంటుందండి.
దాన్ని ఎట్లయినా అంటారు
అందువలన ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా పూర్వకాలంలో మన పూర్వీకులు అయితే కట్టెల పొయ్యిలో వంట చేసుకుంటారు.
కుక్కలకు కనబడితే మాట్లాడు.
ఇప్పుడు కూడా పల్లెల్లో కొంతమంది కట్టెల పొయ్యి మీదే వండుకుంటారు.
ఏమైంది? మాట వినపడలేదా?
గ్యాస్ స్టవ్ చాలా తక్కువగా వాడతారు. కానీ చాలామంది కట్టెల పొయ్యి మీద వాడుతుంటారు. కొన్ని పల్లెల్లో మనం చూస్తూ ఉంటాం, గ్యాస్ పొయ్యిని అంటే అంతగా యూజ్ చేయరు.
చెప్పదుగా.
కట్టెల పొయ్యి నీటిని చల్లగా చల్లేసి అల్లుకొని ముగ్గులు పెట్టుకొని నిండుగా అలంకరించుకొని పొయ్యి మీద వంట చేస్తారు.
అక్క
ఎందుకంటే ఆ పొయ్యి చాలా వరకు కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఎందుకంటే నీట్గా ఉంచుకోవటం వల్లే కదా అమ్మవారిని వారిని ఇష్టపడుతుంది. అలాంటి వారింట్లో సమస్యలు అనేవి రావు కదా.
నో, పద్ధతి.
అందుకని మనకి కట్టెల పొయ్యి లేదు కాబట్టి గ్యాస్ స్టవ్ ఉంది కాబట్టి గ్యాస్ని మనం క్లీన్ చేసుకుంటేనే కదా మన ఇంట్లో సమస్యలు అనేవి రాకుండా మనం కూడా ఇబ్బంది పడకుండా బాధలు లేకుండా సుఖ సంతోషాలతో మనం ఉండగలుగుతాం. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మనం పొందగలుగుతాం. అందువలన ఈ విధంగా ఆచరించండి. రేపు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఒక్క రోజులోనే మీరు మార్పును చూడగలుగుతారు. ఒక రాత్రి ఒక రాత్రిలోనే మీరు చక్కని మార్పును చూస్తారండి. అనంతరం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనం ఏమిటంటే నార్మల్గా ఇంట్లో వంటగదిలో ఈ పనులు చేస్తాం కదా, మీరు ఏం చేయాలి అంటే ఇలా చేస్తూ రోజు కూడా అంటే వంటగదిలో మాకు ఇంత సమయం కుదరదు, షింక్లో తిన్న గిన్నెలు అలా పెట్టేసుకుంటాము, వంట క్లీన్ వండుకోవడం క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కుదరదు, నైట్ ఒక్కసారి మాత్రమే చేసుకుంటాం అనుకునేవారు నైట్ ఎంత క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక పౌర్ణమి నుంచి మొదలు పెట్టుకున్న నాలుగు రోజుల పాటు వరుసన గాజు గ్లాసులో నీటిని తీసుకుని ఆ నీళ్ళల్లో కొంత కల్ ఉప్పు ఆవాలు వేసి ఒక ప్రదేశంలో పెట్టి చూడండి.
ఎల్లో కలర్ ఫుడ్స్ తినబోతున్నాం.
ఉదయం లేవండి, పడేసేయండి. షింక్లో కూడా పోసుకోవచ్చు. ఆ విధంగా చేయడం వలన ఏంటంటే మన ఇంట్లో చెడు ప్రభావం మన ఇంట్లోకి రాదు, దుష్ట శక్తులు ఇంట్లోనికి ప్రవేశించవు. మీరు చేసేటువంటి వంటలు బాగుంటాయి. మీరు చేసేటువంటి వంటలు కూడా రుచిగా రావడానికి కూడా పరిహారం ఉపయోగపడుతుంది. ప్రతి నిత్యం మేము చేయలేమనుకునే వారు గ్యాస్ స్టవ్ కింద దగ్గర చెప్పుకునేప్పుడు రాత్రి పన్నెండు గంటల లోపు మీ కుంకుమ, పసుపు, జీడి గింజలు, రెండు రూపాయలు కావని పెట్టుకోవచ్చు. ఇలా ఏంటంటే నెలలో ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అలా చేయటం వల్ల మనకి జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉండడానికి ఇష్టపడదు, వదిలేసి వెళ్ళిపోవడానికి చాలా వరకు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఒకవేళ మనకి అలా కుదరని పక్షంలో ఈ పరిహారం ఉపయోగపడుతుంది. నీళ్ళల్లో మనం వేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచి ఫలితం వస్తుంది. కానీ అంత ఫలితం రాదు, కానీ ఎంతో కొంత ఫలితం అయితే వస్తుంది. ప్రతిరోజు చేయటం వల్ల మనం చేసే వంటలు బాగుంటాయి. క్రిమి కీటకాలు లేకోకుండా చక్కగా ఉండడానికి కూడా బాగుంటుంది. వంటగది చాలా శక్తివంతమైనదిగా మనం భావిస్తాం. పూజ గది తర్వాత వంటగదికి అంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి వంటగదిలో రాత్రిపూట ఇలా నీళ్ళని పెట్టుకోవటం వల్ల చాలా మంచిది. వాళ్ళ మనకి తెలిసి తెలియక చెడు ప్రవేశిస్తే అది వంటగదిలోనే ఉంటుంది. ఆ వంటగదిలో చెడు తీసేయడానికి నీళ్ళ పరిహారం మనకి బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఇలా ఒకసారి ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకునే పరిహారం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి.
నచ్చిన పరిహారం చేయండి. మనం చెప్పిన పరిహారం చక్కగా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి ఆదివారం వచ్చింది కాబట్టి శక్తివంతమైందని చెప్పి చెప్తారండి. ఇలా ఆచరించినట్లయితే మీకు అదృష్టం పడుతుంది. మీకు ఐశ్వర్యంతో పాటు అన్నీ తులుతూ ఐశ్వర్యంతో తులుతూగుతుంది కాబట్టి అంత బాగా ఉపయోగపడుతుంది. నమ్మకంతో చేస్తే మాత్రం రెట్టింపు ఫలితాలు మనం పొందగలుగుతాం. గురు పౌర్ణమి తిథి రోజున ఎలాంటివి ఆచరిస్తారో వారి జీవితం తప్పనిసరిగా మారిపోతుందని చెప్పవచ్చండి. అందువలన చక్కగా ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఫలితం వస్తుంది. జీవితం ఖచ్చితంగా మారి అదృష్టం ఐశ్వర్యం కలగడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చాలా చిన్న పరిహారం, అన్నీ కూడా ఇంట్లో ఉండే వస్తువులే. ఒకవేళ నల్ల నువ్వులు లేకపోతే పరిహారం చేయకండి. ఈ నల్ల నువ్వులను మాత్రమే యూజ్ చేయాలి. మిగిలినవి ఆవాలు అవి పెట్టుకున్నా కూడా ఫలితాలు అనేవి రావు. నల్ల నువ్వులను మాత్రమే ఖచ్చితంగా.